పలానా టైంలో మీరు కొద్దిగా కాషన్గా ఉండండి, ఈ పలానా టైంలో మీకు ఇలాంటి సమస్య రావచ్చు, లేదా ఈ ప్రాబ్లం మీరు అడగకపోయినా మీకు మేము ముందే అలర్ట్ చేస్తున్నాము, మీరు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి అని చెప్పేసేసి వాళ్ళకి ఒక హింట్ ఇచ్చి వదిలేస్తారు. అది కాకుండా పెద్ద స్థాయిలో పూజలు చేయండి, ఆ పూజల కోసం మీకు ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, ఇవి చెప్పకుండా ఫస్ట్ అంటే ఈ కాంబినేషన్స్ వల్ల మీకు ఈ సమస్యలు వస్తున్నాయి, మీరు ఇది జరుగు ఉండొచ్చు అని చెప్పేసేసి వాళ్ళు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనము ఏమీ చెప్పకుండా ఒక జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మనం కూర్చున్నప్పుడు వాళ్ళు మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్పగలిగినప్పుడు మనకి ఇంకా కొద్దిగా స్టాంప్ ముద్ర పడిపోతుంది, ఎస్ వీళ్ళు మనము జెన్యున్ ఆస్ట్రాలజర్స్గా మనము బిలీవ్ చేయొచ్చు అని చెప్పేసి. అది ఒక వే ఆఫ్ ఐడెంటిఫికేషన్. కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది జెన్యున్ ఆస్ట్రాలజర్స్ ఒక వ్యక్తి వచ్చి కూర్చున్న వెంటనే వాళ్ళ బాడీ మూవ్మెంట్స్ని అబ్జర్వ్ చేస్తారు, అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేసి ప్రశ్న వేసుకుంటారు. కొన్నిసార్లు వాళ్ళు ఎందువల్ల వచ్చారు, కొంతమందికి ఫేస్ రీడింగ్ ఉండే స్కిల్స్ ఉంటాయి.
నాలెడ్జ్ ఉంటుంది. ఓకే.
సో ఫేస్ రీడింగ్ని బట్టి కూడా వాళ్ళు ఏ సమస్యతోటి బాధపడుతున్నారు ఏంటి అనేది కూడా కొన్నిసార్లు జరిగే ఛాన్సెస్ ఉంటాయి.